Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్గా అదిరిపోతుంది. నర్మదా సూపర్ కోడలు అనిపించుకుంటుందా? మరి కడుపులో కత్తులు పెట్టుకుని తిరుగుతున్న వల్లి రామరాజుని మరికొంచెం నూరిపోసి రెచ్చగొడుతుందా? మరి అంతా విన్న నర్మద మరి వల్లికి ఎలాంటి దిమ్మ తిరిగేలాగా మరి వార్నింగ్ ఇవ్వబోతుంది? అందుకే అంటారు కదా నర్మదా సూపర్ అని చెప్పి. నర్మదా దాటికి విలవిల్లాడిపోతున్న వల్లి, గుక్కపట్టి ఏడుస్తున్న వల్లి, అసలు ఏం జరిగింది తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా లైక్ చేసి మరి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా మన రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ఇంకా వేదవతి కోడళ్ళు ఇద్దరి ఇద్దరి మీద మరి దుమ్మెత్తిపోస్తుంది. ఇటు నర్మద మీద అటు ప్రేమ మీద. ఇప్పటి వరకు నాలో ఒక యాంగిల్ మాత్రమే చూశారు, నాలో కూడా కోపం ఉంటుంది. మీరు చేసిన వాటికి నాతో అస్సలు మాట్లాడొద్దు. ముఖ్యంగా నర్మద, నువ్వు అస్సలు మాట్లాడొద్దు. నువ్వంటేనే నాకు కోపంగా ఉంది. ఈ తెంగరిది ఇలా రెచ్చిపోవడానికి కారణం నువ్వే ఒక ఇంత అని చెప్పి నర్మదని పాపం ఇంకా ఏదో ఒకటి అనేస్తుంది వేదవతి. ఇంకా నర్మద, అత్తయ్య మీరు కూడా ఇలా మాట్లాడుతున్నారేంటి అత్తయ్య అని చెప్పి అడిగేసరికి, ఏ ఏం మాట్లాడకూడదు, ఎందుకు మాట్లాడకూడదు, నువ్వు చేసేవి చేస్తూ ఉంటావు వెనక నుంచి, మాకేం తెలియదు అనుకుంటున్నావా? అదేంటత్తయ్య, నేను చేసిందేముంది చెప్పండి, నువ్వు చేసిందేముందా? ప్రేమ ఏం చేస్తున్నా నువ్వు వెనకాల ఉండి ఓ వంత పాడతావు, నిలబెడతావు. అందుకనే నువ్వు మామూలుగా దానికి చెప్పుంటే అది తప్పు చేసుండేది కాదు. అయినా నాకు నచ్చట్లేదే నర్మదా నువ్వు చేసే పనులు, అందుకే నాతో మాట్లాడకు అని చెప్పి సీరియస్గా మరి వార్నింగ్ ఇస్తుంది. ఇంకా నర్మద పాపం బాధపడుతూ నడుచుకుంటూ అలా వెళ్తూ ఉంటే ఎవరికన్నా బాధ అనిపిస్తుంది. మరి ఇటువైపు భర్త కూడా నర్మదని అనేవాళ్లే, ఇటు అత్తయ్య అటు మామయ్య, నాలుగు వైపుల నుంచి నర్మదని తప్పు పట్టేవాళ్లే. పాపం నర్మద ఇప్పుడు ఇంట్లో తనని ఏకాకిగా మారిపోయినట్టుగా అనిపిస్తుంది. కానీ ఎంతో ధైర్యంగా ముందుకు అడుగులు వేస్తుంది నర్మద. ఇంకా రూమ్లోకి వెళ్ళి గుక్కపట్టి కాసేపు ఏడ్చుకుంటుంది. ఏంటి నా జాతకం ఇలా ఉందా? అందరి మధ్యన తిట్లు తినటం ఏంటి? నా తప్పు లేకపోయినా నన్ను దోషిగా పెట్టుకోవడం ఏంటి? నాకు అసలు ఏం అర్థం కావట్లేదు అని చెప్పి చాలాసేపు బాధపడుతుంది. తర్వాత తనకు తనే ధైర్యం చెప్పుకుంటుంది. కళ్ళు తుడుచుకుని ఇంకా ఆఫీస్కి టైం అవుతుందని చెప్పి బయలుదేరి వెళుతుంది.
ఇంకా ఆఫీస్ దారిలో వెళ్తున్నప్పుడు అంతా కూడా తన మనసంతా కకావికలమైపోతూ ఉంటుంది. తనకి ఏంటో ఇంట్లో ఏదో జరుగుతుంది, మా వాళ్ళకి ఏదో అయింది, అందుకే ఈ మనస్పర్ధలు వస్తున్నాయి, అయినా ఏంటిదంతా అని చెప్పేసి అనుకుంటూ సగం దూరం ఆఫీస్కి వెళ్తుంది. వెళ్ళినా తన మనసులో బాధ ఉప్పొంగిపోతూ ఉంటుంది. ఇంకా వెంటనే ఆఫీస్కి కాల్ చేస్తుంది. హలో అని చెప్పి అవతల వాళ్ళు రిసీవ్ చేసుకుంటారు. ఎక్స్క్యూజ్ మీ మేడం అని చెప్పేసి అనగానే, చెప్పండి నర్మద గారు. మేడం ఈరోజు నేను ఆఫీస్కి రావటం లేదు, నేను లీవ్ పెడుతున్నాను మేడం అనగానే, అయ్యో నర్మదా, ఇవాళ కాన్ఫరెన్స్ మీటింగ్ ఉంది కదా, లీవ్ పెడితే ఎట్లా అమ్మా అనగానే, లేదు మేడం నేను ఆఫీస్కి బయలుదేరాను, బట్ నాకు హెడేక్గా ఉంది, అందుకే ఇంటికి వెళ్ళిపోవాలనుకుంటున్నాను. ఓహో సరేనమ్మా, రెస్ట్ తీసుకుని రేపు ఏర్పాటు చేయి మీటింగ్కి, ఓకే ఇవాళంతా రెస్ట్ తీసుకో అని చెప్పేసి తనకి రే లీవ్ ఇస్తారనమాట. లీవ్ తీసుకుని వెంటనే ఇంటికి వస్తుంది. రావడం రావడంతోనే అక్కడే ఇంట్లో వల్లి ఉంటుంది, వేదవతి అందరూ ఉంటారు. కానీ నర్మదతో ఎవరూ మాట్లాడరు. ఒకప్పుడు అత్తయ్య ఏమైందే, ఎందుకు వచ్చేసావు అని అడిగే అత్తయ్య ఈరోజు పట్టించుకోకుండా ఎందుకు వచ్చేసిందో అని చెప్పేసి అనుకుంటూ ఇంకా లోపలికి వెళ్ళిపోతుంది నర్మద. వెంటనే వల్లి వేదవతి దగ్గరికి వచ్చి, అత్తయ్య ఏంటి మీరన్న మాటలకి ఆఫీస్కి సెలవు పెట్టి మరీ వచ్చేసింది ఏంటో అనగానే, ఏమోనే పాపం ఏమైందో నర్మదకి ఆఫీస్కి వెళ్లకుండా వచ్చింది, నాకు నేను అన్న మాటలకి బాగా ఫీల్ అయ్యి ఉండొచ్చు, అందుకే వచ్చేసిందేమో. ఏంటత్తయ్య మీరు మళ్ళా ఆ నర్మదని వెనకేసుకొస్తారేంటి? మీరు అసలు అలా ఆలోచించకండి, అలా ఆలోచిస్తేనే భయం లేకుండా పోయింది, మీరంటే అస్సలు గౌరవం లేకుండా పోయింది, ఇద్దరు మిమ్మల్ని ఒక ఆట ఆడుకుంటున్నారు, కొంచెం కొన్ని రోజులు బెట్టుగా ఉండండి, అప్పుడే మీరంటే ఏంటో తెలుస్తుంది, అర్థమైందా అని చెప్పానంగానే, లేదే వల్లి పాపమే నర్మద ముఖమంతా ఏడుపు మొహంతో వచ్చింది, దాన్ని వెళ్ళి ఒకసారి పలకరిస్తాను, అస్సలు అలాంటి పనులు చేయకండి, మీ దగ్గర భయం పోతుందన్నాను కదా అని చెప్పేసి అంటుంది. సరేలేవే అని చెప్పేసి అక్కడే కూర్చుంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా నర్మద రాగానే ప్రేమ, ఏంటక్క ఏమైంది, ఆఫీస్ నుంచి వచ్చేసావు అని చెప్పి అనగానే ఇంకా నర్మదకి ప్రేమ దగ్గర పాపం ఒక్కసారిగా బరస్ట్ అయిపోతుంది. లేదు ప్రేమ, నాకు ఇంట్లో ఈ సమస్యలన్నిటికీ కూడా ఆశ్చర్యం అనిపిస్తుంది. మరి ఇంత ఇదిగా నన్ను అందరూ కలిసి ఒంటరిని చేస్తారని అనుకోలేదు అనగానే, నువ్వెప్పటికీ ఒంటరివి కావక్క, నీకు నేను తోడుంటాను, నాకు నువ్వు తోడుంటావు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే, లేదు ప్రేమ, నిన్ను నేనే చెడగొడుతున్నానని ఈ ఇంట్లో వాళ్ళందరి ఉప ఒపీనియన్, ఇది నేను ఎట్లా తట్టుకోవాలో నాకు అర్థం కావట్లేదు అని చెప్పేసి అంటుంది. అక్క నువ్వు కూర్చో అని చెప్పి వంటింట్లోకి వెళ్ళి కాఫీ చేసి తీసుకొస్తుంది ప్రేమ. ఇంకా తీసుకురాగానే తాగక్క, తాగి కాసేపు రెస్ట్ తీసుకో అని చెప్పేసి అనగానే సరే అని చెప్పి నర్మద కాఫీ తీసుకుని తాగుతూ ఉంటుంది. ఇంకా తొంగి తొంగి చూస్తూ ఉంటుంది వల్లి. వీళ్ళిద్దరూ వీళ్ళిద్దరిని కట్ చేయాలి, వీళ్ళిద్దరిని విడదీయాలి, ఎలా తీయాలబ్బా అసలు ఎంత అనుకుంటున్నా కానీ ఇంకా అతుక్కుపోతున్నారే అట్లా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ధీరజ్ డోర్ డెలివరీలు చేస్తూ ఆర్డర్లు చేస్తూ రోడ్డు మీదే కూర్చుండిపోతాడు. ఇంకా తన బాధ వర్ణనాతీతం. నాన్న తనని నమ్మక ద్రోహం చేశావని చెప్పేసి నన్ను అన్నారు. నేను నమ్మక ద్రోహం చేయటం ఏంటి? అసలు నాన్న ఎప్పుడు నాన్న గౌరవం కోసం పాకులాడే నేను నాన్నని బాధ పెడుతున్నాను. నిజంగా ఇలాంటి పరిస్థితి ఏ కొడుక్కి రాకూడదు. ఎంత దగ్గర అవ్వాలనుకుంటే అంత దూరం అయిపోతున్నాను. నాన్న, నీ బాధని చూస్తుంటే తట్టుకోలేకపోతున్నాను నాన్న. నువ్వు ఇంటికి రావాలి నాన్న, అందరితో పాటు మళ్ళా కూర్చుని భోజనం చేయాలి, అదే నా కోరిక అని చెప్పేసి అనుకుంటూ ఉండగా అప్పుడే కాల్ వస్తుంది. హలో ధీరజ్ అని చెప్పేసి ఫోన్ రాగానే, పది నిమిషాల్లో ఉంటానండి, పది నిమిషాల్లో ఉంటాను అని చెప్పి డెలివరీకి రెడీ అయిపోయి వెళ్ళిపోతాడు ధీరజ్. ఇంకా ఇది ఇలా ఉండగా భద్రావతి సేనాపతితో మాట్లాడుతూ ఉంటుంది. హరే సేనా అనంగానే చెప్పండి వదిన గారు అని చెప్పేసి అంటాడు. అయినా నీ కూతురు ఆ ఇంట్లో కష్టాలు పడుతుంది, ఆ ఇంట్లో పని మనిషి కంటే హీనంగా చూస్తున్నారు అనంగానే శారదాంబ వచ్చి, అలా ఎలా అనుకుంటావే, నీ చెల్లెలు ఆ ఇంట్లో ఉండగా నీ మేనకోడలు ఎట్లా పని మనిషి అవుతుంది అనంగానే, ఎలా అవుతుందా, మరి పనిలోకి వెళ్ళి పని చేపిస్తున్నారు కదా అని చెప్పేసి అనంగానే, చూడు భద్ర, నువ్వు కావాలనే రామరాజు మీద కోపంతో టార్గెట్ చేసి పద్దాక ఆడపిల్ల సొమ్ము తింటున్నాడు, ఆడపిల్ల సొమ్ము తింటున్నాడు అని చెప్పేసి అంటున్నావు. నిజంగా మనం ఒక మాట మాట్లాడుకుందాం, ఆడపిల్ల సొమ్ము తినాల్సిన అవసరం రామరాజుకేముంది? ముగ్గురు కొడుకులు కష్టపడుతూ ఉంటారు, రామరాజుకి పెద్ద రైస్ మిల్ ఉంది. మన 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 వేదవతిని ఇంట్లో కాలు కదపకుండా పెంచుకుంటున్నాడు. కొత్తగా వచ్చిన కోడలు ఇప్పుడే రెండు రెండు రోజుల క్రితమే అడుగుపెట్టి వెళ్ళింది. అప్పటికే నీ నీ మేనకోడలు చెప్తూనే ఉంది ఇంట్లో ఎవరికి తెలియకుండా వెళ్ళానునని. ఇంకా నమ్మకం లేకపోతే ఎట్లా? దాన్ని రాజు రంపాన పెడుతున్నారని అంటే ఎట్లానే అని చెప్పాను. కానీ చూడమ్మా, నువ్వు నీ చిన్న కూతుర్ని ఆ రామరాజుని వెనకేసుకొస్తావని నాకు బాగా తెలుసు. అది చిన్నపిల్ల, ఆడిందే ఆట పాడిందే పాట పాడుతుంది, అంతే తప్ప అది నన్ను ఇలా బాధ పెట్టారు ఉద్యోగం చేయమని చెప్తుందా అని చెప్పేసి అంటుంది. అయ్యో చిన్నపిల్ల చిన్నపిల్లని వెనకేసుకురాకే, అది మైనార్టీ తీరిన తర్వాతే ఆ ధీరజ్ గారిని పెళ్లి చేసుకుంది. ఇంకా నువ్వు అనుకున్నట్టుగా అలాంటిదేం లేదు. అది తన భర్త కోసం నిలబడటం కోసం ఉద్యోగం చేయాలనుకుంది, అది తప్పు లేదు. ఏ ఆడపిల్లైనా ఆ పనే చేస్తుంది. చదువుకుంటున్నారు కదా ఇద్దరూ, దాని చదువు కోసం సంబంధించి కష్టపడుకుందామని వెళ్ళింది. నువ్వేమంటావు? రామరాజుకి జీతం ఇచ్చి రామరాజుని పోషిస్తుంది అంటున్నావు. అయినా అది ఎప్పుడు వెళ్ళిందే? నిన్నటి వరకు కాలేజీకి వెళ్ళింది కదా, రెండు రోజుల క్రితమే జీతం వచ్చిందా ఇచ్చిందా? మరి ఎందుకే అలా మాట్లాడతారు అని చెప్పేసి కోపగించుకుంటుంది. అయినా ఏం లేదు అత్తయ్య గారు, మీరు మాత్రం ఆ ఇంటిని మాత్రం ఈగ కూడా పడనివ్వరు, అసలు ఏంటో మీ ప్రాబ్లం అని చెప్పేసి అనగానే, చూడు సేనాపతి, నువ్వు కూడా ఒక తండ్రిలాగా ఆలోచించు. నీ కూతురు జీవితం బాగుండాలి అంటే నువ్వు రామరాజుని పదే పదే అవమానించడం మానేసేయి. ఎందుకంటే అదే ద్వేషం రేపు నీ కూతురి మీదకి మరలొచ్చు. నీ కూతుర్ని వాళ్ళు బంగారు పంజరం బంగారు చిలుకలాగా చూసుకుంటున్నారు. అవును, ఒక పంజరంలో పెట్టి బంగారు చిలుకలాగా చూసుకుంటున్నారు. దాన్ని మాట ఎత్తడానికి లేకుండా నేను న్యాయం చెప్పడానికి నిజం చెప్పడానికి కూడా బిత్తరపోతుంది నా కూతురు, ఆ దుస్థితిలో ఉంది అని చెప్పేసి అపార్థమే చేసుకుంటాడు సేనాపతి. మీరు మారరా అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది శారదాంబ. ఇంకా ఇదిలా ఉండగా రామరాజు మరి పదే పదే అవమానాన్ని గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటే తిరుపతి వస్తాడు. బావా, నువ్వు చేస్తున్నది పనేం బాలేదు బావా అనంగానే, ఏరా ఏం చేశాను? అదే ఇంటికి వెళ్లకుండా రైస్ మిల్లో ఉండిపోయి ఇలా ఎన్ని రోజులు బావా, పదండి బావా ఇంటికి వెళ్దాం అనంగానే, నాకు రావాలనిపించట్లేదురా, వస్తే అక్కడ బుజ్జమ్మ నాకు ఎదురుగా కనిపిస్తుంది, బుజ్జమ్మని చూసి మాట్లాడకుండా ఉండలేను, అలా అని మాట్లాడాలంటే నాకు అస్సలు నా మనసు అంగీకరించట్లేదు అని చెప్పేసి అంటాడు. భార్యాభర్తలన్నాక చిన్న చిన్న గొడవలు వస్తుంటాయి బావా, దానికి ఇల్లుని వదిలేసి రైస్ మిల్లో కూర్చుంటావా?
నీ కొడుకులు ఎంత బాధపడుతున్నారో చూసావు కదా. ముఖ్యంగా ధీరజ్, వాడు నీ కాలు పట్టుకుని బతిమలాడాడు. ఇంకా ఏంటి బావా, క్షమించాల్సింది పోయి నీ బాధనే నువ్వు అనుకుంటూ ఉంటే ఎట్లా చెప్పు అని చెప్పేసి అంటాడు. లేదురా తిరుపతి, ఇరవై ఎనిమిదేళ్ల తర్వాత మొదటిసారి ఇంటికి రావాలంటే చాలా అవమానంగా ఉంది అని చెప్పి అన్నాక, నీ ఇంటికి రావడానికి నీకేంటి బావా, వాళ్ళు నీకు ఉన్నది పగ ప్రతీకారం ఎప్పుడు పాతికేళ్లగా సాగుతున్న పగే. వాళ్ళు ఎన్నో మాటలంటారు, కానీ నీ కుటుంబంలో వ్యక్తులను దూరం చేసుకుంటావా? ముఖ్యంగా అక్క ఎంత మంచిది, నీ దగ్గరకు వచ్చిన తర్వాత ఒక్కరోజు కూడా ఆ ఇంటి కోసం కానీ ఆ ఇంట్లో మనుషుల కోసం కానీ వెళ్తానని కానీ చూస్తానని కానీ ఏ రోజు నిన్ను నీకు వ్యతిరేకంగా చేయలేదు. నువ్వంటే నీకు కుటుంబం లేదు, అనాథగా వచ్చి అక్కని పెళ్లి చేసుకున్నావు. కానీ అక్క మాత్రం నువ్వే సర్వస్వం అనుకుంది. ఇప్పుడు కూడా నువ్వు నమ్మక ద్రోహం అని చేసినావని చెప్పి అన్నా కూడా తను నీ మీద అలగలేదు. నీ దగ్గరకు వచ్చి నా తప్పు లేదు అని చెప్పి చెప్పుకుంది. కానీ నువ్వు వినటం లేదు. తప్పు బావా, ఆడవాళ్ళు బాధపడకూడదు. ఆడవాళ్ళు కన్నీరు పెడితే ఆ ఇంట్లోకి లక్ష్మి రానే రాదంటారు. పద బావా ఇంటికి వెళ్దాం పద అని చెప్పేసి అనగానే ఇంకా బయలుదేరతాడు రామరాజు. ఇంకా ఇదిలా ఉండగా ఇంట్లో వేదవతి, ఆయన రావట్లేదు, ఇంటికి వచ్చి నాతో మాట్లాడటం లేదు, నిజంగా ఇలా ఎన్ని రోజులు పడుతుంది అని చెప్పేసి దేవుడి దగ్గరికి వెళ్ళి మరి మాట్లాడుతూ ఉంటుంది. స్వామి, ఎలాగైనా ఆయన నాతో మాట్లాడేటట్టుగా చెయ్యి స్వామి, ఆయన నా మీద కోపం తీసేలాగా చూడు స్వామి అని చెప్పేసి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో తిరుపతి రామరాజు బండి మీద నుంచి దిగుతారు. అమ్మయ్య ఆయన వచ్చేసారు, ఆయన వచ్చేసారు అనుకుంటూ గబగబా వంటింట్లోకి వెళ్ళి మంచినీళ్ళు తీసుకుని రాబోతూ ఉంటుంది. వెంటనే చేయి జారి గ్లాసు కింద పడిపోతుంది. అమ్మో ఏంటి గ్లాస్ జారి కింద పడింది అంటే ఆయన ఆయన కోపం నా మీద అలాగే ఉందన్నమాట. ఇప్పుడు నేను తీసుకెళ్ళిన నీళ్లు కూడా తాగే పరిస్థితిలో లేరన్నమాట అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా రామరాజు ఎప్పట్లాగానే కుర్చీలో కూర్చుని తీక్షణంగా కూర్చుని ఆలోచిస్తూ ఉండగా వెంటనే వల్లి తెలుసుకుని, అమ్మయ్య మామయ్య ఒంటరిగా ఉన్నారు, మామయ్యని ఇప్పుడే కొంచెం కోపం వచ్చేలాగా చేసి ఈ కుటుంబం మీద ద్వేషం పెంచాలి, ముఖ్యంగా నర్మదని వెళ్ళగొట్టేదాకా నాకు ప్రశాంతత లేదు అని చెప్పేసి గబగబా వెళ్ళి వెళ్ళబోతూ ఉంటే ఇంక వంటింట్లో నీళ్ళని కింద పడి ఉండడంతో జారి పడిపోతుంది వల్లి. అమ్మ వల్లి చూసుకో అమ్మా, అత్తయ్య మామయ్య వచ్చారు, మామయ్య గారికి ఏదైనా కాఫీ చేసిద్దామని అనగానే తీసుకెళ్ళమ్మా ఇవ్వు అని చెప్పేసి అంటుంది. ఇంకా చక్కగా కాఫీ తీసుకుని నెమ్మదిగా వస్తూ ఉంటుంది. ఇంకా అక్కడే నర్మద పక్క నుంచి వచ్చి సాగర్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంకా వల్లి ఏదో మామయ్య గారి దగ్గరికి వెళ్తుంది. ఏం మాట్లాడుతుందనని నర్మద వల్లి వెనకాలే వెళ్తుంది. వల్లి నర్మదని చూడకుండా, మామయ్య గారు ఎప్పుడనగా వెళ్ళిపోయారు, అయినా మీ మీ బాధ్యత మీ బరువు ఈ ఇంట్లో ఎవరికీ అవసరం లేదండి. అందరూ ఒకటి, మీరొక్కరే ఒకటి, మీకు అసలు ఏమీ చెప్పరు. మీరేమో బోల్డంత బాధ్యత తీసుకుని నా కొడుకులు నా కోడళ్ళు అని చెప్పి మీరు చాలా బాధ్యతగా ఉంటారు. మీ బాధ్యత వీళ్ళందరికీ అలసుగా మారిపోయి అసలు మిమ్మల్ని పట్టించుకోవడమే మానేశారు, మీకు చెప్పడమే మానేశారు మామయ్య గారు. కాఫీ తాగండి మామయ్య గారు అని చెప్పానంగానే, చూడమ్మా వల్లి, ఈ ఇంట్లో నన్ను బాగా అర్థం చేసుకున్నది నువ్వేనమ్మా, నువ్వే. ఆఖరికి బుజ్జమ్మ కూడా నాకు నమ్మక ద్రోహమే చేసింది. అవునత్తే, అవును మామయ్య గారు, అలా అత్తయ్య కూడా మారిపోవడానికి కారణం ఆ నర్మదా మామయ్య గారు అనగానే, ఏంటమ్మా నువ్వు మాట్లాడేది? అవును మామయ్య గారు, నర్మదా చాలా తెలివైంది మామయ్య, అంతా తన గుప్పెట్లో పెట్టుకోవాలని ఈ ఇంట్లో పెద్దరికం అంతా తనే తీసుకుని ఈ ఇంటి తాళాలు బాధ్యత తను తీసుకోవాలని చూస్తుంది. చూడమ్మా వల్లి, ఈ గొ నా గొంతులో ప్రాణం ఉండగా, మీ అత్తయ్య ప్రాణం ఉండగా మా ఇద్దరి పర్మిషన్ లేకుండా తనెలా తీసుకుంటుంది? మరి ఏమనుకుంటున్నారు మామయ్య గారు? ఇప్పటి వరకు చేస్తున్నది ఈ ఇంట్లో అత్తయ్య కూడా మీ మాట వినకుండా మెస్మరైజ్ చేసేసింది, తన వైపు తిప్పుకుంటుంది, ఏ చిన్న విషయం మీకు తెలియకుండా చేస్తుంది. ఈ ఇంట్లో ఇంకా ఇంకా మీకు తెలియాలంటే బోల్డన్ని విషయాలు ఉన్నాయి మావయ్య గారు అనగానే, ఏంటమ్మా అవి అని చెప్పి అంటే, నగల విషయంలో ఆ రోజున అత్తయ్య పాపం మీకు చెప్తామనే అనుకుంది, చెప్తాను ప్రేమ నగలు ఇలా ఇచ్చారని చెప్పేసి బ్యాంక్లో పెడుతున్నాము, నగలు ఇంట్లో ఉన్నాయని చెప్పబోతుంటే అత్త వెంటనే నర్మదా వచ్చేసి అత్తయ్య మామయ్య గారికి చెప్పొద్దు అని చెప్పేసి అనింది. ఇంకా అత్తయ్య సరే ఎందుకు చెప్పొద్దు అనగానే, చెప్పొద్దు నేను చెప్తాను కదా, తర్వాత ఎప్పుడు చెప్పాలంటే అప్పుడు చెప్దురు కానీ అని చెప్పి అత్తయ్యని సైడ్ చేసేసింది మామయ్య అని చెప్పి అనగానే, నువ్వు చెప్పేది నిజమా వల్లి? అవును మామయ్య, నేను అక్కడే ఉన్నాను. ఇంకా ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు కొత్తగా మా మీద మీకు వ్యతిరేకంగా చెప్పాలనుకుంటుంది, మా నాన్నగారి మీద మా అమ్మ మీద నూరిపోయాలనుకుంటుంది. ఎందుకంటే మొన్న మా అమ్మ వచ్చి మీకు బట్టలవన్నీ పెట్టింది కదా, అవి తనకు నచ్చటం లేదు, మిమ్మల్ని గౌరవంగా చూడటం నర్మదకి అస్సలు నచ్చటం లేదు, అందుకే అలా చేస్తుంది అనగానే, అయినా నర్మద చేసినంత మాత్రాన పరిస్థితులు మారిపోవు కదా అని చెప్పేసి అనగానే, ఏంటి మావయ్య ఇంకా అంత అమాయకత్వంగా ఉన్నారు, ఇంట్లో ప్రతిరోజు గొడవకి నర్మదే కారణం, తీరా చూస్తే ఏంటనుకుంటున్నారు, తనకు పిచ్చుంది, ఈ ఇంటి మొత్తం మహారాణిలాగా ఉండాలని చెప్పి. అలా మీరు నర్మద చేతికి బాధ్యత ఇస్తే ఇంకా అందరం కూడా ఇలాగే ఏడుస్తాం మావయ్య అని చెప్పేసి అంటుంటే వెనక నుంచి నర్మద పూసగుచ్చినట్టు చెప్తున్న విషయాలన్నీ కూడా వినింది. ఇంకా రామరాజు కూడా అప్పుడప్పుడు నా వల్లి మాటలకి కోపం తెచ్చుకోవటం ఇదంతా గమనిస్తుంది. అమ్మ వల్లి, ఇప్పటికే ఇంట్లో ప్రశాంతత లేకుండా ఉంటే కొత్తగా మళ్ళా ప్లాన్ చేసి నా మీదే మామయ్య గారికి నూరిపోస్తావా? నువ్వు బయటికి రా, నువ్వు అయిపోయావేనే, ఈరోజు నా చేతుల్లో పూర్తిగా అయిపోయావు అని చెప్పేసి అనుకుంటూ అక్కడి నించుంటుంది. ఇంకా వన్ డోర్ దగ్గరే నించుని సైలెంట్గా వింటూ ఉంటుంది. ఇంకా మామయ్య గారు కాఫీ కప్ ఇవ్వండి అని చెప్పేసి, చూడమ్మ వల్లి, ఇప్పటి వరకు మీ అమ్మ చెప్పినట్టు నువ్వు చాలా మంచిగా నడుచుకుంటున్నావు, నేను చెప్పిన ప్రతి మాట జవదాటకుండా ఉన్నావు, ఈ ఇంటికి పెద్ద కోడలివి నువ్వే, ప్రతి విషయంలో బాధ్యతగా ఉంటున్నావు. మా తర్వాత అత్తయ్య గారి దగ్గర తాళాలు కానీ ఈ ఇంటి బాధ్యతలు కానీ మోసే వ్యక్తివి నువ్వే అని చెప్పి అనగానే thanks మామయ్య గారు, thanks అండి అర్థం చేసుకున్నందుకు అని చెప్పి గింగిరాలు తిరిగిపోతూ ఉంటుంది వల్లి. ఇంకా వెంటనే అక్కడి నుంచి వస్తూ ఉంటే కాలు అడ్డం పెట్టి నించుంటుంది నర్మద. కాలు తగిలి ఒక్కసారిగా కింద పడుతుంది. కింద పడి కాలు స్లిప్ అవుతుంది. అమ్మయ్యా అనుకుంటూ తీస్తుంది. ఏ నర్మదా, ఏంటి నువ్వు, ఏంటి ఇలా పడేస్తావా నన్ను అని చెప్పి అనగానే, అవునే పడేస్తానా, చంప మీద కొట్టి బయటికి గెంటేస్తానా అనగానే, ఏంటి ఎందుకలా మాట్లాడుతున్నావో అని చెప్పి అంటుంది. ఎందుకలా మాట్లాడుతున్నానా? అయ్యో అసలు ఏమీ తెలియని నంగనచ్చి తుంగబుర్రవమ్మా, అసలు నువ్వు బుద్ధి జ్ఞానం ఉన్న ఆడదానివేనా? మరి లే ఏ ఏ ఏం మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నా అన్నీ అన్నీ విను, అంతే తప్ప మధ్యలో మాట్లాడావో నోరు కుట్టేస్తాను. అసలు పెద్ద కోడలు అని చెప్పి గౌరవం లేదా? ఎవరు పెద్ద కోడలు? ఏ ఇంటికి పెద్ద కోడలివి? అయినా నువ్వు పెద్ద కోడలివైతే చిన్న కోడలు, రెండో కోడలు, అత్తగారు బాధపడుతూ ఉంటే మామయ్య గారికి వెళ్ళి నూరి పోస్తావా? అంటే ఏంటి? అగ్నికి ఆజ్యం పోస్తే ఇంట్లో మంటలు పెరిగిపోతూ ఉంటే నువ్వు ఆనందంగా తీన్మారేసుకుంటావా? అసలు బుద్ధున్న దానివేనా అని చెప్పి అంటుంది. అవును మరి, నువ్వు చేసేవన్నీ అలాగే ఉంటాయి, పేమా చేసేవన్నీ అలాగే ఉంటాయి. మామయ్య గారికి ఏం చెప్పరు, అది తీసుకెళ్ళి చెప్పాను తప్ప ఏంటి? అయినా మీరేం చెప్ చేసినా నేను చెప్తాను మామయ్య గారికి అట్లాగే అని చెప్పి అంటుంది. నువ్వు మామయ్య గారికి చెప్తావో ఏం చేసినా న్యాయం న్యాయమే, అబద్ధం అబద్ధమే. నువ్వు చేసే నువ్వు చెప్పే ప్రతి పనికి మాలిన మాటల వెనకాల నీ స్వార్థం ఉంది. ఈ ఇంట్లో మామయ్యని రెచ్చగొట్టి ఇంటికి దూరం చేద్దాం అనుకుంటున్నావా? చచ్చినా ఊరుకోను. మామయ్య గారు మంచి మనిషి, ఆయనకి లేనిపోని కళ్ళబొల్లి మాటలు చెప్పి ఇంట్లో గొడవలు సృష్టించాలని చూస్తున్నావేమో.
నేను తలుచుకుంటే నిన్ను ఇంట్లో నుంచి బయట గెంటించగలను, కానీ తోటి కోడలు అని చెప్పి, మాకంటే పెద్దదానివని చెప్పి గౌరవాన్ని ఇస్తున్నాను. లేకపోతే నీ అరాచకాలు, నీ దురాగతాలు, మీ అమ్మ మీ అమ్మ మీ నాన్న చేసిన అరాచకత్వాలు మామూలుగా లేవు. మామయ్యని నట్టేట ముంచేసి ఇప్పటికీ తేలుకోలేని పరిస్థితిలో ఉన్నారు. అదే విషయం తెలిస్తే నిన్ను మెడపెట్టి గెంటి బయటికి మీ అమ్మని మీ నాన్నని ఈ ఊర్లో లేకుండానే చేస్తారు మామయ్య. కానీ నేను నీకోసం ఆలోచిస్తున్నాను. అయ్యో సాటి ఆడపిల్లే నాలాంటిదే కదా, పుట్టింటి నుంచి అత్తింటికి వచ్చింది. అత్తింటికి దూరం అయితే ఇలాంటి వాళ్ళు చాలా ఘోరమైన పరిస్థితిలో ఉంటారని చెప్పేసి ఆలోచిస్తుంటే నువ్వు ఇవేమి పట్టనట్టుండి నా మీద విషం కక్కుతావా? పైకేమో ప్రేమని వలకపేస్తూ కడుపులో కత్తులు పెట్టుకుని తిరుగుతావా నిన్ను అని చెప్పి మీదకి రాబోతుంది. ఏ ఏ ఏ నర్మదా అని చెప్పేసి అనగానే నర్మదా లేదు ఏమీ లేదు, ఈ రోజు నుంచి అసలు నా పేరు పలకకు, నా మాట నా మాటని అసలు వినకు, నా చెంతకే రాబాకు అని చెప్పి అంటుంది. అబ్బో మరి మాకు తక్కువైపోయింది నీతో మాట్లాడకపోతే. ఇప్పటికే అత్తయ్య నిన్ను అసహించుకుంటుంది, ఇంకా ఇంకా అసహించుకునేలాగా చేస్తాను, ఏం చేస్తావో నేను చూస్తాను అని చెప్పి అనగానే పాపం అత్తయ్య, ఈ రొంపిలోకి అత్తయ్యని లాగుతావేంటి? అత్తయ్య ఇప్పటికే మామయ్యతో గొడవైందని బాధపడుతూ ఉంది. అలాంటి అత్తయ్యని రెచ్చగొట్టి ఇంకా మనసు పాడు చేయాలని చూస్తే నాలుక చీరేస్తాను అని చెప్పేసి అంటుంది. ఇంకా వెంటనే వేద నర్మద సాగర్ రావటం చూసి గబగబా లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా చందు కూడా అప్పుడే వస్తాడు. చందు దగ్గరికి ఏడ్చుకుంటూ వెళ్ళి గుక్కపట్టి ఏడ్చేస్తూ ఉంటుంది వల్లి. ఏంటి వల్లి, ఎందుకు ఏడుస్తున్నావు? ఏమైంది? అయినా ఏంటి, ఆఫీస్ నుంచి చాలా హెడేకులతో పాటు ఇంటికి వస్తాను, దాంతో నిన్ను చూస్తే సంతోషంగా ఉండాలి తప్ప నిన్ను చూస్తే ఎందుకు వచ్చారా దేవుడా ఇంటికి అన్నట్టుగా ఉండకూడదు. అసలు ఏంటి వల్లి నీ ప్రాబ్లం, ఏమైంది? నేను మొదటి నుంచి చెప్తున్నానా, ఆ నర్మదా నన్ను ఫుట్బాల్ ఆడుకున్నట్టు ఆడుకుంటుంది. అసలు దానికి భయం చెప్పేవాళ్ళే లేరా ఇంట్లో? ఆ ప్రేమను తన చుట్టూ తిప్పుకుంటుంది, అలా నేను కూడా చెయ్యట్లేదని నా మీద కక్ష కట్టింది అని చెప్పేసి ఇంకా ఎలా పడితే అలా మాట్లాడుతూ ఉంటుంది వల్లి. చూడు వల్లి, నర్మదా ఆ టైప్ మనిషే కాదు, తను ముక్కుసూటిగా మాట్లాడుతుంది, నిజం నిప్పులాగా మాట్లాడుతుంది. నర్మద సంగతి నాకు బాగా తెలుసు, తను ఏ విషయానికి భయపడదు, చెప్పాలనుకుంటే చెప్తుంది. తను చాలా మంచిది వల్లి, నువ్వేమి నర్మదని ఎక్కించి మాట్లాడబాకు. చూసారా చూసారా చూసారా, ఆఖరికి నా మొగుడిని కూడా తన వైపుకి తిప్పుకుంది, దానికి సపోర్ట్ చేసినట్టు మాట్లాడుతున్నారు. అసలు నేను మీ కంటికి ఎలా పెడుతున్నా కనబడుతున్నానండి? నా నేను ఒక మనిషిలాగా కనిపించట్లేదా?
అని చెప్పేసి అంటుంది. అయ్యో వల్లి, ఎందుకు అలా అనుకుంటున్నావు? ఎందుకు పాజిటివ్గా ఆలోచించటం లేదు? ఇంట్లో ఇప్పటికే గొడవలయ్యి మానసిక ప్రశాంతత లేకుండా అయిపోయింది. ఇంకా ఇంకా నువ్వు ఇంటికి వచ్చిన మనిషికి ఏంటి బా తిన్నావా తాగావా ఎలా ఉందని అడుగుతావేమో అనుకుంటాను. కానీ ఎప్పుడూ కూడా ఇంట్లో నన్ను నర్మద ఎలా అనింది, ప్రేమ ఎలా అనింది, అత్త ఇలా అన్నారు అని చెప్పి చాడీలు చెప్తూనే ఉంటావు. మీ అమ్మగారైతే మరీ ఘోరంగా వచ్చి వాళ్ళిద్దరినీ మొన్న అన్నని మాటలన్నా కానీ వాళ్ళు పట్టించుకోలేదు అని చెప్పి అనగానే, చూడు అని చెప్పేసి నాకు టవల్ ఇవ్వు అని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇంకా ఇదిలా ఉండగా అప్పుడే బాధతో కూర్చుని ఉన్న ప్రేమ దగ్గరికి ధీరజ్ వస్తాడు. ఏంటి ఈ ఏడుపు ఇంకా ఆపలేదా నువ్వు? ఎవరిని తిందామని, ఎవరిని అవమానిద్దామని? నాన్నకు చేసిన అవమానం సరిపోలేదా? అయినా నిన్ను ఎంతగా నమ్మాను ప్రేమ, నీకు ఎన్ని చెప్పాను, కానీ నాన్నకి నాకు దూరం అవడానికి కారణం నువ్వే. నిన్ను పెళ్లి చేసుకోవటమే నేను చేసిన మొదటి తప్పు అని చెప్పేసి అనగానే, ఏంటి ధీరజ్ నేను చేసిన తప్పేంటి? మీ నాన్నగారు నన్ను మీ నాన్నగారికి అవమానం జరిగిందని నేను బాధపడుతున్నాను. ఊరుకో, నువ్వు బాధపడుతున్నావనంటే నమ్మడానికి నేను సిద్ధంగా ఉన్నానా? అయినా నువ్వు నా కోసం ఆలోచించడం ఏంటి? నీకు నాకు సంబంధం ఏంటి? నేను మా నాన్న కోసం ప్రేమతో ఆలోచిస్తున్నాను. నువ్వు నీకు నువ్వు నా నీకు నా మీద నీ మీద నాకు ప్రేమ ఉంది కదా అని చెప్పి అంటుంది. ప్రేమ ఎక్కడి నుంచి పుట్టుకొచ్చింది? ప్రేమ గీమ అంటున్నావు? నువ్వు అలా అనడానికి అర్హత కోల్పోయావు ప్రేమ. ఈ ఇంట్లో అన్ని వస్తువులతో పాటు నువ్వు ఒక వస్తువే. నా మీద ప్రేమను పెంచుకుంటున్నానని, నీ భర్తనని, మొగుడునని కొత్తగా పదాలు వల్లవేయకు, నాకు చాలా చికాగ్గా ఉంటుంది అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా ఒక్కసారిగా గుక్కపట్టి ఏడ్చేస్తుంది ప్రేమ. పాపం ప్రేమని ఎవరు అర్థం చేసుకుంటారు? ప్రేమకి దిక్కుతోచిన స్థితిలో ప్రేమ. ఇంకా రేపటి ఎపిసోడ్లో ఏం జరిగిందని తెలుసుకుందాం. Thanks for watching.